N.T.R జిల్లా జగ్గయ్యపేటలో తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి పెనుగంచిప్రోలు మండలంలోని వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. కూచివాగు వంతెనపై నుంచి వరద ప్రవహించడంతో అనిగండ్లపాడు, గుమ్మడిదూరు, శివాపురం గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వరద పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ హెచ్చరికలు జారీ చేశారు. మైలవరం ఎర్ర చెరువుకు గండిపడింది. వరద పొంగు పొర్లడంతో గ్రామాల్లోకి వరద నీరు వస్తుందని గ్రామస్తులు వాపోయారు. వందల ఎకరాలకు పంట పొలాలకు తీవ్ర నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, నాయకులు అప్రమత్తమై గండిని పూడ్చేందుకు చర్యలు చేపట్టారు.
దాదాపుగా ఆయకట్టు రైతులు 600 ఎకరం పైన పంటలు పండిస్తున్నారు. వరి కూడా ఆల్రెడీ వేస్తున్నారు. నిన్న కురిసిన అతి భారీ వర్షానికి చెరువు మొత్తం నిండిపోయి కట్ట మీదకి వచ్చిన నీళ్లు ఆ ఫ్లోటింగ్ కి తట్టుకోలేక కళంగి లాక్కలేక 40 మీటర్ల పైన భారీ గండిపడి చెరువులో నీళ్లన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇది రైతులకి చాలా నీళ్లు అవసరం ఈ పంటల నిమిత్తం. తక్షణమే మన ఎమ్మెల్యే గారు, అధికారులు మొత్తం స్పందించి ఈ గండి పూడ్పించవలసిందిగా గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాం.